ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానము అధ్యాయం 8. క్షీణించిపోతున్న ధర్మాన్ని కాపాడి పాపాత్ములను శిక్షించటానికి 5000 ఏళ్ల తర్వాత వీరభోగ వసంతరాయలుగా తిరిగి అవతరిస్తాను. అప్పుడు నా భక్తులందరూ తిరిగి నన్ను చేరుకుంటారు అని వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పారు. దీనికి ఇంకా చాలా సమయం ఉంది. వందల ఏళ్లు జరగాల్సి ఉంది. విజయనగరము కొన్నాళ్లు అత్యంత వైభవంగా వెలుగుతుంది. తరువాత ప్రాభవం కోల్పోయి నాశనమైపోతుంది. ఇది ఒక చారిత్రక వాస్తవము. శ్రీకృష్ణదేవరాయలు తర్వాత విజయనగర సామ్రాజ్యంలో అంతఃకలహాలు ఏర్పడి అసమర్థులు, భోగలాలసులైన చక్రవర్తులు నేతలుగా మారారు. మరొక వైపు మహమ్మదీయుల దండయాత్రల వల్ల ఆ మహాసామ్రాజ్యము బలహీనమైపోయింది. మిగిలిన భారతీయ రాజుల మాదిరిగానే కర్ణాటక, ఆంధ్ర ప్రాంత రాజుల్లో అనైక్యత వల్ల విదేశీయులైన మహమ్మదీయులు విజయనగర సామ్రాజ్యాన్ని నాశనం చేయగలిగారు. వెంకటేశ్వర స్వామికి మహమ్మదీయులు కూడా పూజలు చేస్తారు. వెంకటేశ్వరునికి మహమ్మదీయ వనిత అయిన బీబీ నాంచారి అనే భార్య ఉన్న విషయము అందరికీ తెలిసిందే. కృష్ణా గోదావరి నదుల మధ్య ఆవులు గుంపులు గుంపులుగా చచ్చిపోతాయి. కృష్ణా గోదావరి నదులు సముద్రంలో కలిసే చోట మన రాష్ట్రం ఉంది. గతంలో కృష్ణా జిల్లాలో వచ్చిన తుఫానుల వల్ల వేల సంఖ్యలో పశువులు మృతి చెందిన విషయము అందరికీ తెలుసు. తూర్పు నుంచి పడమర వరకు ఆకాశంలో యోజన ప్రమాణం వెడల్పుగా చెంగావి చీర కట్టినట్టు కనపడుతుంది. ఇది కూడా అణ్వాస్త్రాల వల్ల కలిగే ఫలితమే. అణుబాంబు వల్ల పుట్టే ఎర్రని మంటలు ఆకాశాన్ని కప్పివేసినట్లు కనపడతాయి. ఇలా వీరబ్రహ్మేంద్ర స్వామి అచ్చమ్మకు కాలజ్ఞానాన్ని ఉపదేశించారు. ఆయన బోధనల వల్ల క్రమంగా అచ్చమ్మలో ఉన్న అజ్ఞానం అంతా తొలగిపోయి జ్ఞానజ్యోతి ప్రజ్వరిల్లటం ప్రారంభమైంది. అచ్చమ్మగారి ద్వారా క్రమంగా బ్రహ్మంగారి గురించి అందరికీ తెలిసింది. ఆయనకు ఒక శిష్యగణం తయారైంది. తన శిష్యులకు భక్తులకు జ్ఞానబోధ చేస్తూ కాలం గడపటం మొదలుపెట్టారు. అచ్చమ్మకు ఒక కుమారుడు ఉండేవాడు. అతడి పేరు బ్రహ్మానందరెడ్డి. అతనికి అంధత్వం ఉండేది. ఎంతమంది వైద్యులను సంప్రదించినా అతనికి ఇక చూపు రాదని తేల్చి చెప్పారు. అచ్చమ్మ బ్రహ్మంగారికి తన కుమారుడి విషయం చెప్పింది. అతనికి పూర్వజన్మ కర్మ వల్ల చూపుపోయిందని ఆయన చెప్పారు. దృష్టి తెప్పించమని అచ్చమ్మ అడగగా తగిన సమయంలో ఆ పని చేస్తానని, అప్పటి వరకు ఓపిక పట్టమని బ్రహ్మంగారు సూచించారు. ఒకసారి అన్నాజయ్య అనే దైవభక్తిపరుడు బ్రహ్మంగారి మఠానికి వచ్చారు. ఆయనకు తన కాలజ్ఞానం వినిపించాలని నిర్ణయించుకున్నారు. ఇది పూర్తయిన తర్వాత బ్రహ్మంగారు అచ్చమ్మను పిలిచి, నీ కుమారుడు గత జన్మలో ఒక మహిళ దృష్టి కోల్పోవటానికి కారకుడయ్యాడు. అందువల్లనే ఈ జన్మలో ఇలాంటి దుస్థితి ఏర్పడింది. అయినా నేను అతనికి తిరిగి దృష్టిని ప్రసాదిస్తాను అన్నాడు. తరువాత బ్రహ్మానందరెడ్డిని పిలిచి అతని నేత్రాలను సృజించారు. బ్రహ్మానందరెడ్డికి అప్పటి నుంచి కళ్ళు మళ్లీ కనపడటం ప్రారంభమైంది. ఈ కాలజ్ఞానంలోని కొన్ని సంగతులు గతంలో అచ్చమ్మకు చెప్పినట్లుగానే కనపడుతున్నాయి. ఎంతో మంది మార్బలం ఉన్న రాజులు కూడా సర్వనాశనమైపోతారు. గ్రామాలలో చోరులు పెరిగిపోతారు. గతంలో జరిగిన యుద్ధాలలో ఈ పరిణామం సంభవించింది.
శ్రీకృష్ణుని నిర్యాణం జరగబోయే ముందు ఇదే జరిగింది. అర్జునుడు యాదవ స్త్రీలను తీసుకొని వస్తుంటే దారిలో చోరులు అర్జునుడి మీద, అతని సైన్యం మీద దాడి చేస్తారు. వారి మీద తన మహాస్త్రాలను ప్రయోగించాలనుకున్న ఒక్క అస్త్రం కూడా గుర్తురాక నిస్సహాయుడైపోతాడు. అదంతా కూడా కలియుగ ప్రభావమే అని చెప్పాడు వ్యాసుడు. ఉల్కల వల్ల పిడుగులు పడి నదులన్నీ ఇంకిపోతాయి. ఉల్కల వల్ల ఈ పరిణామం సంభవించవచ్చని కొందరి అభిప్రాయము. ఉల్కలు పడిన సమయంలో పిడుగుల వంటి శబ్దాలు వస్తాయి. ఉల్కాపాతం వల్లే ఒకప్పుడు ఈ భూమి మీద తిరిగిన మహాకాయులైన డైనోసార్లు తుడిచిపెట్టుకుపోయాయి. చిన్న పిడుగు పడితేనే ఎంతోమంది మనుషులు మరణిస్తున్నారు. అలాంటిది ఉల్క పడితే ఏ ప్రమాదమైనా సంభవించవచ్చు. విచిత్రమైన వ్యాధులు పుట్టి కూర్చున్నవారు కూర్చున్నట్లు, నిల్చున్నవాళ్ళు నిల్చున్నట్లు హతమారిపోతారు. రాత్రింపగళ్ళు గద్దలు గుంపులు కూడి అరుస్తాయి. నీటి యందు చేపలు తాము చచ్చామని తలచి బయటికొస్తాయి. పర్వతానికి ఒక ముసలి వస్తుంది. అది 8 రోజులు ఉండి భ్రమరాంబ గుడిలో దూరి మేకపోతు వలె అరిచి మాయమవుతుంది. శ్రీశైల శిఖరాన అగ్నివర్షం పుడుతుంది. నందీశ్వరుడు రంకెలు వేస్తాడు. కణకణమని కాలు దువ్వుతాడు. సూర్యమండలం నుంచి మాటల రూపంలో శబ్దం వినపడుతుంది. ఇది పురాణాలలో ఉంది. అశరీరవాణి తరచుగా సత్య నిర్ధారణ చేయటము మనం ఎన్నో సందర్భాలలో పురాణాలు, ఇతిహాసాలలో చదువుకున్నాము. బహుశా అప్పుడు చెప్పిన అశరీరవాణి ఇదే కావచ్చు. విషవాయువు కొట్టినప్పుడు శివుని కంట నీరు నిండుతుంది. మధ్యప్రదేశ్లోని భోపాల్లో జరిగిన విషవాయువు లీకేజ్ వల్ల వేలాది మంది ప్రజలు మరణించగా లక్షలాది మందికి అనేక రుగ్మతలు కలిగాయి. ఆ దుర్ఘటన బాధితులు ఇప్పటికీ బాధపడుతూనే ఉన్నారు. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానము 8వ అధ్యాయం సంపూర్ణం.